పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీసభ పునీత సైమన్ స్టోక్ గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. మే నెల 16వ తారీఖు శుక్రవారం. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 26వ వచనం నుండి 33వ వచనం వరకు. సువార్త పఠనం యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. యేసు వారితో, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాసములు కలవు, లేకున్నచో నేను మీతో అట్లా చెప్పను. నేను మీకు ఒక నివాస స్థానమును సిద్ధం చేయబోచున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాసమును సిద్ధపరచి మరలా వత్తును. నేను ఉండు స్థలముననే మీరును ఉండునట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకొందును. నేను వెళ్ళు స్థలమునకు మార్గమును మీరు ఎరుగుదురు అనెను. తోమా ఆయనతో, ప్రభు, మీరు వెళ్ళు స్థలమేదో నాకు తెలియదు, ఇక మార్గమెట్లు ఎరుగుదుము అనెను. అందుకు యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవ్వడను తండ్రి వద్దకు రాలేడు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం మార్గం, సత్యం, జీవం. ఈనాటి సువిశేషం పఠనంలో మొట్టమొదటి వాక్యాన్ని ధ్యానిస్తే క్రీస్తు మనకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. మీ హృదయములను కలవరపడనీయకుడు అని తన శిష్యులకు, తన బిడ్డలకు అభయమిస్తూ శిష్యులతో వారు గదిలో కూర్చుని భయపడుతూ ఇప్పుడు ప్రభు మాతో లేడు అని కలవరపడుతూ ఉన్నారు. ఆ సమయంలో వారికి పునరుత్థానుడై క్రీస్తు దర్శనమిచ్చి వారిలో ఉన్న భయాన్ని తీసివేస్తూ ధైర్యాన్నిస్తూ పవిత్రాత్మను వారిపై కుమ్మరించి వారు సువార్త బోధించుటకు, పాపములను క్షమించుటకు అధికారంనిచ్చి అల్ప విశ్వాసం నుండి విముక్తిని ఇచ్చాడు. జీవించేది కొద్ది కాలం మాత్రమే. మన రెండవ జీవితం జీవించాలన్నది ఈ పరలోక రాజ్యంలో దానిని బట్టి ఏర్పాటు చేయుటకు క్రీస్తు వెళ్తూ ఉన్నాడు. ఈ జీవితంలో ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో తెలియదు. ఈ జీవితకాల వ్యవధిలో పరిశుద్ధతతో పవిత్ర ఆత్మను పొందుకుని జీవించాలి. మనలో ఉన్న ఒక స్థానం కావాలంటే ఒక జీవితంలో దేవుని దగ్గర జీవించాలి. లేకపోతే ఈ జీవితానికి అర్థం పరమార్థం ఉండదు.
ఇక్కడ మంచి జీవితం జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన మరణం తరువాత ఆ పరలోక రాజ్యంలో దేవదూతలతో పునీతులతో కలిసి ఆనందంగా క్రొత్త జీవితంలోనికి అడుగుపెట్టి ప్రభువుతో కలిసి జీవించవచ్చు. ఆయన మరణం తన ఆజ్ఞలను అనుసరించండి అని చూపే మార్గం. ఆయన మరణం తాను చేరుకోబోతున్న తండ్రి నివాస స్థలం. ఆయన మరణం మన మానవ పాపాలకు ప్రక్షాళనం. ఆయన మరణం ఒక సత్యానికి బలియాగం. ఆయన మరణం ఒక అత్యంత ఘోరమైన దృశ్యం. ఆయన జీవాన్ని పోసి మార్గం చూపి ఆ మార్గంలో లోకరక్షకుడైన కరుణామయుని చెంతకు మన జీవితాలను అంకితం చేస్తూ మనకు నిత్య జీవం దయచేయమని ప్రార్థన చేద్దాం. ఈ దివ్య బలి పూజలు కూడా ఒక స్థిరమైన నివాస స్థలాన్ని ఆ పరలోకానంద రాజ్యంలో ఏర్పరచమని ప్రార్థన చేద్దాం. ప్రియ స్నేహితులారా, మరి మార్గం, సత్యం, జీవం అని ప్రభు పలుకుతూ ఉన్నారు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని యేసు తను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నారు. ఆయన ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేరు. తండ్రి యొద్దకు మనల్ని నడిపించు మార్గము క్రీస్తు. మన రక్షణకు మార్గం, పరలోకమునకు మార్గం దేవుడు ఒక్కడే. దేవుని మనుషులను ఒక చోట చేర్చి మధ్యవర్తియు ఒక్కడే. ఆయనే మనుషుడైన క్రీస్తు యేసు. తిమోతికి రాయబడిన మొదటి లేఖ 22వ అధ్యాయం 5వ వచనం. మరణం అంతం కాదు. క్రీస్తును మనం విశ్వసించి అనుసరించినచో తప్పక తండ్రిని నిత్య జీవమును పొందెదము. యేసే సత్యం. తండ్రిని ఆయన ప్రేమను రక్షణను మనకు బహిర్గతమునర్చాడు. మానవాళి రక్షణార్థమై తండ్రి చిత్తాన్ని తెలియజేశాడు. ఆయన దేవుని వాక్కు. తండ్రి కార్యములను పరిపూర్తి చేయును. తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు సిలువపై తన ప్రాణాలను అర్పించాడు. యేసే జీవం మనకు శాశ్వత జీవమును వసిగాడు. ఆయన మనలను మరణం నుండి, పాపం నుండి విముక్తి గావించి నిత్య జీవమును వసగాడు. ఆయన మనకు పరిపూర్ణ శాంతిని, సమాధానమును వసగువాడు. మన నిస్సహాయ స్థితిలో మనకు సహాయం చేయును. నిరాశలోనున్నప్పుడు ఆయన మనకు ఆధారంగా ఉండును. మనం బలహీనులుగా ఉన్నప్పుడు మనకు సమర్థత ఉండును.
మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనకు సన్నిహితంగా ఉండును. మనం అల్పులముగా భావించబడినప్పుడు మనలను సంసిద్ధం చేయును. చీకటిలోనున్నప్పుడు వెలుగును ప్రసాదించును. నిరాశ్రయులమైనప్పుడు మనకు కొండయు కోటయునుగాను ఉండును. దీనులుగానున్నప్పుడు మనపై దయను చూపును. మనం ఏమీ చేయలేనప్పుడు ఆయన సమస్తమును చేయును. Praise the lord. Priya స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఏనాడైనా ప్రభు నీ మార్గాన్ని నాకు చూపండి, నీవే నా జీవం, నీవే నా సత్యం, నీవు నడిపించే సత్య మార్గంలో నడవటానికి సహాయం చేయండి అని ఎప్పుడైనా ఏనాడైనా అడిగావా? ఒకవేళ అడగకపోతే ప్రభు ఈనాడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుడు మనతో ఉన్నప్పుడు ఎందుకు మనం అష్ట కష్టాలు పడుతూ ఉన్నాం? మనం ప్రేమించే దేవుడు మనకంటే మిన్నగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన భుజాలపై మనల్ని మోస్తూ ఉన్నాడు. ఆయన స్వరాన్ని వినాలని మన చెంతకు వచ్చి మనల్ని పేరుతో పిలుస్తూ ఉన్నాడు. మర్చిపోతానేమో అని ఆయన అరచేతిలో మన పేరును రాసుకున్నాడు. ప్రియమైన స్నేహితులారా, మరి ఇలాంటి గొప్ప దేవుడు మరొక దేవుడు ఉంటాడా అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉండకూడదు. ఎందుకంటే ఉన్నాడు. ఆ దేవుడే యేసు క్రీస్తు. నీవు నేను జీవించాలన్నా, నీవు నేను మంచి మార్గంలో నడవాలన్నా, నీవు నేను నిజాన్ని మాట్లాడాలి, యథార్థవంతమైన జీవితాన్ని జీవించాలి, సత్య జీవితాన్ని జీవించాలన్నా ఒకే ఒక్క దేవుడు ఆయనే యేసు క్రీస్తు. మరి మనుషులను నమ్మి నిజాన్ని పలకలేం, మనుషుల మార్గాన్ని నడవలేం, మనుషులు చూపించేటువంటి జీవాన్ని పొందుకోలేం. ఎందుకనగా అవి మనుషులు చేసుకున్నటువంటివి. మరి నిత్య జీవం మనకు కావాలంటే నిత్య నివాసాన్ని ఏర్పాటు చేయటానికి నేను వెళ్తూ ఉన్నాను అని ప్రభు ఈనాడు వక్కాణిస్తూ ఉన్నాడు. ఆ నిత్య జీవం, ఆ నిత్య నివాసం మనది కావాలని అనుదినం ప్రార్థించుదాం. పిత.